Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Anil Ravipudi మనతో ఉన్నారు. సార్, యాక్చువల్గా రెగ్యులర్ క్వశ్చన్స్ నేను అడగను, కానీ ఒకటి సార్, మీరు చిరంజీవి గారితో సినిమా తీశారు, Balakrishna గారితో కూడా తీశారు, వెంకటేశ్వర గారు తీశారు, ఇంకా పెండింగ్ ఉంది నాగార్జున గారు. So next time next year Nagarjuna గారితో రావచ్చా Anil Ravipudi గారు?
ఖచ్చితంగా నాకు ఆల్రెడీ నేను ఆల్రెడీ చాలా సార్లు చెప్పాను. అవకాశం వస్తే ఖచ్చితంగా నాకేం చేయడానికి అభ్యంతరం లేదు. హోప్ మంచి ప్రాజెక్ట్ సెట్ అవ్వాలి. మంచి కథ సెట్ అవ్వాలి. And yeah!
ఇక్కడ రెండు సార్, Balakrishna గారు, చిరంజీవి గారు, ఈ వీళ్ళిద్దరికి ఫుల్ కాంపిటీషన్, అంటే ఫ్యాన్స్ పరంగా కాంపిటీషన్, ఫ్యాన్ వార్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇద్దరితో కూడా సినిమా తీశారు. సో వీళ్ళిద్దరిని కలిపి ఏదన్నా ఒక కెమెరాలో పర్లేదు, కానీ ఇద్దరితో కలిపి చూడాలని చాలా మంది ఫ్యాన్స్ కొన్ని ఏళ్ళుగా ఎదురు చూస్తున్నారు. అది మీకు మాత్రమే సాధ్యం అవుతుందని కూడా ఇండస్ట్రీలో అనుకుంటున్నారు. ఏమంటారు?
నాకు కూడా ఉంది. బట్ ఫిఫ్టీ ఇయర్స్ సెలబ్రేషన్‌లో చిరంజీవి గారే చెప్పారు. ఏదైనా అద్భుతమైన కథ రాయండి అని ఆయనే హింట్ ఇచ్చారు. బట్ అది ఎలా అంటే ఇద్దరు రెండు ఒక ఆహ్, మాస్ ఇమేజ్ ఉన్న హీరోలు. అది చాలా అద్భుతంగా కుదరాలి కథ. అది రాయటం అంత ఈజీ కాదు. కథ కుదిరినప్పుడు అలాంటి వండర్ జరిగితే బావుంటుంది. అది యాహ్! నేను అందరిలాగే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను.
మీ టైటిల్స్ డిఫరెంట్గా ఉంటాయి సార్. ఈ టైటిల్ మనశంకర్ వరప్రసాద్ అంటే చిరంజీవి గారు అసలు పేరు చాలామంది మర్చిపోయారు, చిరంజీవి గారి పేరు రిజిస్టర్ అయిపోయింది. సో మళ్ళీ పాత పేరుని తీసుకురావడం వెనక కారణం అంటే మీరా చిరంజీవి గారు సజెషన్ ఎవరు?
నే నేను నేనే చెప్పానండి. నాకు అదేంటంటే క్యాజువల్‌గా ఉండే టైటిల్ పెడదాం సినిమాకి. చాలా కనెక్టింగ్‌గా, కలోకియల్‌గా మనం పక్కన మన ఎదురింటోళ్ళని, పక్కింటోళ్ళని పిలిచే పేరులా ఉండాలి అని నేను అనుకోని ఈ టైటిల్ పెట్టడం జరిగింది. అది స్లోగా ఫస్ట్ పెట్టినప్పుడు కొద్దిగా ఇదేంటి అని అనిపించినా వెళ్ళే కొద్దీ, వెళ్ళే కొద్దీ ఆడియన్స్‌లో ఆ పేరు బాగా నానుతది అనేది నేను నమ్మాను. సో, అనుకున్నట్టే ఈ సినిమా టైటిల్ కూడా బాగా కనెక్టింగ్‌గా అనిపించింది. అందుట్లో ఆయన ఒరిజినల్ పేరు పెట్టడం ఇంకా బాగా కనెక్ట్ అయింది.
చాలామంది రివ్యూ రైటర్స్కి మీరు ఆపోజిట్గా సినిమాలు చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి మీ సినిమా చూసిన వెంటనే వాళ్ళు ఒక రివ్యూ ఇచ్చేస్తారు యావరేజ్ అని. బిలో యావరేజ్ కూడా ఇచ్చిన సందర్భాలు నేను చూసాను సార్. బట్ సినిమా చూస్తే బ్లాక్ బస్టర్ అయిపోతుంది. సో రివ్యూ రైటర్స్కి <laughs> క్వైట్ ఆపోజిట్గా ఉండే డైరెక్టర్ మీరే. సో ఈసారి ఏం చెప్తారు రివ్యూ రైటర్స్కి,
సో, అది నా నాదేం లేదు. అది ప్రేక్షకులే. నేను కాదు ఆపోజిట్ ఉంది. ప్రేక్షకుల జడ్జిమెంట్ ఆపోజిట్ ఉంది. సో, సీ అంటే అందరియి నేను తప్పు పట్టలేను. ఒక్కొక్కరిది ఒక ఇండివిడ్యువల్ ఒపీనియన్. సో, నాకు అల్టిమేట్‌గా at the end of the day ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకున్నారు? ప్రేక్షకుల సినిమాని ఏ స్థాయిలో నిలబెట్టారు? అదే అల్టిమేట్ రిజల్ట్ అండి.
ట్రోలర్స్కి ఏం చెప్తారు సార్?
సో, నేను ఎప్పుడు it's like it's it's a part of the life అండి. అంటే ఎవ్రీబడీ నాకే కాదు. ఆహ్, ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తున్న ఇదే. సో, ఏ సినిమా వచ్చినా కూడా దానికి ఆపోజిట్‌గా కొద్దిగా ట్రోలింగ్ జరగడం అనేది సర్వసాధారణం అయిపోయింది. బట్ దాన్ని నేను పెద్ద సీరియస్‌గా తీసుకోను. ఎందుకంటే బాగున్న సినిమాని ఎవరు ఆపలేరు. సో, ఒక సినిమా ప్రేక్షకులకు నచ్చిందంటే థియేటర్‌కెళ్ళే వాళ్ళని టికెట్ కొనొద్దంటే ఎవరైనా ఆగుతారా? ఆగరు కదండీ. సో, ఆ బాగున్న సినిమా ఎప్పుడూ ఆడుతుంది. సో, ఇది ఏంటంటే కొద్దిగా మనకు ఆ ఒకటి రెండు రోజులు ఒక ఇంబాలెన్స్ ఉంటది. సో, అది మనం అలవాటు పడిపోయాము. సో, అది పెద్ద ప్రాబ్లమ్ ఏం లేదండి. యాహ్!
Thank you sir. So ఇది Anil Ravipudi చెప్తున్నారు. అయితే ఒక విషయాన్ని అయితే ఫ్యాన్స్కి చెప్తున్నారు, వీలైతే కథ అంతా కుదిరితే కూడా చిరంజీవితో Balakrishna కలిపి ఒక సినిమా తీయాలని కూడా ఉందని చెప్తున్నారు. అలాగే నాగార్జునతో కూడా ఖచ్చితంగా సినిమా తీస్తామని, తీసే అవకాశం ఉందని Anil Ravipudi చెప్తున్నారు. కెమెరా పర్సన్ వినయ్తో సాయి, sumantv విజయవాడ నుంచి.